హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్క లైక్ నాకు ఒక సపోర్టర్ లెక్క అనుకుంటాను. ఇంకా ప్రతి ఒక్క లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒక లైక్ పెరిగినా నాకు వచ్చే లైక్స్లో ఒక సపోర్టర్ పెరిగారని ఫీల్ అవుతాను. ఇంకా లైక్స్ పెరగడం వల్ల మనకి యూట్యూబ్ అనేది, అంటే కొన్ని ఎక్కువ లైక్స్ వచ్చాయనుకోండి, ఆ లైక్స్ పెరగడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకో కొంతమందికి వీడియోని రికమెండ్ చేస్తుంది. అలా వ్యూస్ పెరగడానికి కూడా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేయొద్దు, ప్రతి వీడియోకి చెప్తున్నాను అనుకోవద్దు. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పటిది అంటే మొన్న గురువారం రోజు వీడియో అనమాట. అంటే జంతికలు వండిన మర్నాడు రోజు వీడియో. ఇంకా ఆ రోజు పండగ పిండి వంటల్లో రెండవ పిండి వంట అయితే వండుతున్నాను. ఉదయం అయితే మా లకోడిని అయితే స్కూల్కి పంపేసిన తర్వాత కొన్ని పనులు అవి చేసేసుకొని మధ్యాహ్నం నుంచి వండుదాం కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయ్యాను అనమాట. వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. అసలు వ్లాగ్ తీద్దాము అనుకోలేదు. సడన్గా అప్పుడు పిండి వంటలు చేస్తున్నాను కదా, వీడియో తీస్తే బాగుంటుంది అని చెప్పి అప్పటికప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఉదయం మా లక్కోడిని పంపేసిన తర్వాత ఆ హడావిడి అంతా అయిపోయిన తర్వాత వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఉదయం మా లక్కోడైతే లేవగానే కంపల్సరీ ఎంతో కొంత టైము, కనీసం ఎంత లేటుగా లేచినా ఒక పావు గంట అయినా చదివిపిస్తున్నానండి. తనకు తాను రాయడం అంటే కూర్చొని లేవగానే కూర్చొని బాత్రూమ్కి అది వెళ్ళి వచ్చేసిన తర్వాత బుక్ తీసి రాసుకోవడం నేర్పిస్తున్నాను. అది కనీసం 10 నిమిషాలు చదివినా డైలీ చదవడం అలవాటు అవుతుంది కదా. మార్నింగ్ లేచి ఒక్క 10 నిమిషాలు చదువుకుంటే అదే డైలీ అలవాటు అవుతుంది అని చెప్పేసి బుక్ తీసి, టైం అవుతుంది ఒక పక్క స్కూల్ టైం అయిపోతుంది, కానీ ఒక్క 10 నిమిషాలు ఏదో ఒకటి రాయి, నీకు వచ్చింది రాయి, ఆల్ఫాబెట్స్ కానీ నెంబర్స్ కానీ టేబుల్స్ కానీ. మళ్ళొక్కడికి టేబుల్స్ 5 టేబుల్స్ వరకు వచ్చనమాట. ఓవరాల్ చెప్పేస్తూ ఉంటుంది, అంటే నోటితో చెప్పేస్తూ ఉంటుంది కానీ రాయడం రాదు. అందుకని చెప్పి 2 టేబుల్ కంపల్సరీ డైలీ రాయిస్తున్నాను. 2 టేబుల్ కానీ వచ్చనమాట, 2 టేబుల్ రాయడం వచ్చు. అలా నీకు వచ్చింది బుక్ మీద రాయి, నేను చెప్పను, పక్కన కూర్చోబెట్టి చెప్పడం అది కూడా ఏం లేదనమాట. బుక్ ఇచ్చేసి పెన్సిల్ ఇచ్చేసి నీకు వచ్చింది రాసే అని చెప్పేసి బుక్ అయితే ఇచ్చేసాను. తనకు నచ్చింది రాసింది. ఆల్ఫాబెట్స్ నెంబర్స్ అలాగా కొంచెం అటు ఇటుగా రాసిన రాయడం అయితే కొంచెం ఇంట్రెస్ట్గా అలా కూర్చొని రాసిందనమాట. ఒక పావు గంట తనకు తాను బుక్ తీసుకొని నన్ను ఏమీ అడగకుండా ఏదో రాసింది, కాకపోతే రాస్తుంది కదా చాలండి అది. అలా డైలీ రాస్తూ ఉంటే చదవడం అలవాటు అవుతుంది, దానికి తోడు రాయడం కూడా అలవాటు అవుతుంది కదా అని చెప్పేసి అలా అలవాటు చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత టకటకా రెడీ చేసి మా లక్కోడిని అయితే స్కూల్కి పంపేశాను. ఇంకా అదంతా వ్లాగ్ తీయడం అయితే అవ్వలేదండి, నాకు హడావిడి అయిపోయింది, అప్పటికే లేట్ అవుతుంది కదా. అయినా లేట్ అయినా కానీ చదివించాలి కంపల్సరీ, ఎంతో కొంతసేపు చదివించాలి అని చెప్పి రాయమన్నాను అనమాట. ఇంకా రాయడం అది అయిపోయిన తర్వాత టకటకా రెడీ చేసి టిఫిన్ అది తినిపించేసి వంట చేసేసి మలక్కోడిని అయితే స్కూల్కి పంపేశాను. మలక్కోడు స్కూల్కి వెళ్ళిన తర్వాత అన్ని పనులు ఉంటే అవన్నీ చేసేసుకొని ఇంకా దేవుడి గది అంతా శుభ్రం చేసేసానండి. మర్నాడు శుక్రవారం కదా, మళ్ళీ ఈవినింగ్ టైంలో చేయాలి అంటే అవ్వట్లేదు, అందుకని చెప్పి ఉదయం పూజ అవ్వకుండానే దేవుడి గది అంతా శుభ్రం చేసేసుకొని దేవుడి గది నీట్గా తడిగుడ్డ పెట్టేసుకొని ఇంకా దేవుడి దగ్గర సామాన్లు అన్నీ తోమేసుకొని అన్నీ సర్దేసి మా ఆయనకైతే ఇచ్చేసాను. ఆయన అయితే పూజ చేసుకుంటున్నారు. గురువారం పూజ అయితే ఆయనదే అనమాట, ఆయనే చేసుకుంటారు. ఇంకా నేనైతే వేడిగా కాఫీ పెట్టుకుని తాగేసాను. అప్పటికే లేట్ అయిపోయింది. మెంతుల వాటర్ అయితే మలక్కోడికి వంట చేస్తున్నప్పుడే తాగేసాను అనమాట. ఇంకా మా ఆయనకు కూడా అప్పుడే ఇచ్చేసాను. ఆయన అయితే తాగేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నారు. నేను కూడా ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర అన్నీ సర్దేశాను కదా. ఆయన పూజ అయ్యి బాబాగారి గుడికి అయితే వెళ్తారు, మా ఊరు బాబాగారి గుడికి. గుడికి వెళ్ళొచ్చేలోపు బ్రేక్ఫాస్ట్ అయితే వేసేసాను. కారం దోశలు అయితే వేసాను. ఇంకా ఆనియన్ కూడా వేసేసి చక్కగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము. చట్నీ అయితే నేను 2 డేస్కి ఒకసారి చేసుకుంటానండి. ముందు రోజే చట్నీ చేశాను కాబట్టి ఆ చట్నీ అయితే ఉంది. ఇంకా ఈ రోజు ఆ రోజుతో చట్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. చక్కగా చట్నీ ఉన్న చట్నీని కంప్లీట్ చేసేసి బ్రేక్ఫాస్ట్ తినేసి ఆయన అయితే పనుండి బయటికి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళగానే నేనైతే ఒక డ్రెస్ కొంచెం సగం సగం కంప్లీట్ చేస్తున్నాను కదా రోజు ఒక్కటే, ఇంకా పట్టు పట్టి కుట్టేయట్లేదండి. ఎందుకంటే పిండి వంటలు చేసుకోవడం, ఇంట్లో పండగ పనులు అవి చేసుకోవడం ఉంటుంది కదా. అందుకని నాకు ఎంతవరకు ఆ టైంకి నేను కొంచెం ఖాళీగా ఉన్న టైంకి ఎంతవరకు కుట్టగలనో అంతవరకే కుడుతున్నాను. కొంచెం కొంచెంగా కుడుతున్నాను అనమాట. ఒకరోజు పార్ట్స్ అన్నీ అతికేసుకుంటే ఇంకో రోజు నెక్స్ట్ తీసుకోవడం అలాగనమాట. ఇంకా అలా 3 డేస్ అవుతుంది ఆ డ్రెస్ మొదలుపెట్టి. ఇంకా ఈ రోజుకి ఎలాగైనా కంప్లీట్ చేసేయాలని చెప్పి మా ఆయన వెళ్ళగానే మిషన్ ఎక్కి డ్రెస్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా అది నార్మల్గా ర్యాండమ్గా కుట్టుకున్నాను, పండక్కి వేసుకుందాము అని చెప్పి. అంటే పండగ రోజుల్లో ఉన్నాయి, ఇంకా ఎక్స్ట్రా ఏమైనా వేసుకోవాలి అనిపిస్తే వేసుకోవచ్చు కదా అని చెప్పి తూకం బట్టల్లో తీసుకున్న క్లాతేనండి అది. ఆ క్లాత్ ఉంటే సరదాగా ట్రై చేశాను అనమాట. నాకైతే బాగా నచ్చింది, ఫిట్టింగ్ అది కూడా చాలా బాగుంది. ఆల్రెడీ నేను అక్క నేర్పించిన డ్రెస్సేనమాట అది. అక్కడ క్లాస్లో ఉన్నప్పుడు కుట్టాను. ఇది నా ఓన్గా నేను అక్క హెల్ప్ తీసుకోకుండా కుట్టిందనమాట.
ఒక డ్రెస్ నేర్చుకున్నాం అనుకోండి, మనం ఫిట్టింగ్ కొలతలతో అన్నిటితో మనం క్లాస్లో నేర్చుకున్నప్పుడు అది మనం ఓన్గా ఇంటి దగ్గర కూడా కుట్టి చూపించాలి. అలా కుట్టినప్పుడే మనకి అక్కడ నేర్చుకున్నది ఎంతవరకు నేర్చుకున్నాము, మనకి ఎంతవరకు అర్థమైంది, మనం ఎంతవరకు కుట్టగలిగాము, ఎంతవరకు ఫినిషింగ్ ఇవ్వగలిగాము అన్నది మనకి తెలుస్తుంది. ఇంకా అక్కకి చూపించినప్పుడు మనం దాంట్లో మిస్టేక్స్ ఏం చేసామో కూడా తెలుస్తుంది అనమాట. మళ్ళీ డ్రెస్ కుట్టుకునేటప్పుడు అలాంటి మిస్టేక్స్ జరగకుండా మనం జాగ్రత్త పడతాము. అది అన్నమాట. ఇంటి దగ్గర అలా ప్రాక్టీస్ చేస్తుంటేనే మనకి కుట్టుకున్న దానికి అంటే నేర్చుకున్న దానికి విలువ ఉంటుంది. అదో అక్కడ కుట్టేసామా, ఇంటి దగ్గర మూలన పెట్టేసామా అన్నట్టు కాకుండా ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అందుకనే నాకు దొరికిన కొంచెం టైంలో కుట్టుకుంటూ ఉంటున్నాను అనమాట. మర్చిపోకుండా అక్కడ కుట్టిన డ్రెస్సులన్నీ కూడా ఇంటి దగ్గర నేను మళ్ళీ ఇంకొక డ్రెస్ కుట్టుకుంటూ నేర్చుకుంటూ ఉంటున్నాను. ఇంకా డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. డ్రెస్ అయిపోయిన తర్వాత భోజనం చేసేసాము. ఉదయం పప్పు అయితే వండానండి. ఇంకా టకటక భోజనం చేసేసి పిండి వంటలు అయితే వండడం స్టార్ట్ చేశాను. ముందు రోజు అయితే జంతికలు వండాను కదా, ఇంక ఇప్పుడైతే సల్లగుత్తులు వండుదాం కదా అని చెప్పి బెల్లం అయితే భోజనం తినగానే బెల్లం అయితే ఫస్ట్ కోరేసుకున్నాను. బెల్లం కోరేసుకొని ఇంకా మైదా పిండితో వేస్తున్నానండి. నేనైతే సల్లగుత్తులు ఎప్పుడు కూడా మైదా పిండితోనే వేస్తాను. కేజీ మైదా పిండికి ఒక అర కేజీ బియ్యపిండి అయితే కలుపుకుంటాను. నేనైతే 2 కేజీల మైదా పిండితో వేస్తున్నాను కాబట్టి కేజీ బియ్యపిండి అయితే కలుపుకున్నాను. నేను మొన్న జంతికలు కాడించుకున్నాను కదా బియ్యపిండి, ఆ బియ్యపిండి వేసుకున్నానండి. లేదు అంటే మనకి నైట్ బియ్యాన్ని నానబెట్టేసుకొని తడి బియ్యాన్ని మనం అరిసెలు వండుకుంటాం చూడండి, అలా తడి బియ్యాన్ని నానబెట్టుకొని ఉదయం ఆడించుకుని ఆ పిండిని కూడా కలుపుకుని వేసుకోవచ్చు, ఇంకా బాగా వస్తాయి. నేనైతే పొడి బియ్య పిండే వేసుకున్నాను. నార్మల్గా అయితే ఇలా తడి బియ్య పిండితో కూడా వేసుకోవచ్చు అనమాట. ముందు రోజు నైట్ బియ్యాన్ని నానబెట్టేసుకుని సేమ్ అరిసెలకి ఎలాగా నీళ్లు వాడేసేసుకొని మనం పిండి ఆడించుకుంటామో అలా ఆడించుకుని ఆ బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి సల్లగుత్తులు అయితే. ఇంకా నేనైతే మైదా పిండి అలాగే పొడి బియ్య పిండితో కలిపి చేసుకుంటున్నాను. తడి బియ్య పిండి అయితే ఓన్లీ అరిసెలకే చేస్తానండి, కొబ్బరి అరిసెలు చేస్తాను, వాటికే చేస్తానన్నమాట. ఎందుకో సల్లగుత్తులు నాకు అంతగా నచ్చలేదు. ఒకసారి చేశాను కానీ ఏమో అంతగా నచ్చలేదు. అందుకని చెప్పి మైదా పిండి అలాగే బియ్యపిండి, పొడి బియ్యపిండి వేసుకునే చేసుకుంటాను. ఇప్పుడు కూడా బాగా వస్తాయి. ఇంకా బెల్లం కూడా కొంచెం తీయగానే వేసుకుంటాము, ఎక్కువ వేసుకుంటాం కాబట్టి కలర్ కూడా ఎక్కువనే వస్తుందండి. లైట్గా మనం ఏదో ఓ మోస్తరుగా వేసుకుంటే కలర్ తెల్లగానే ఉంటాయి సల్లగుత్తులు. నేనైతే బెల్లం తీయగా ఉండాలి మాకు సల్లగుత్తులు, మా పిల్లలు తీయగా ఉంటేనే తింటారనమాట. అందుకని చెప్పి కొంచెం బెల్లం ఎక్కువనే వేసుకుంటాను. 2 కేజీల మైదా పిండికి కేజీ బెల్లం వేసుకున్నాను అనమాట. ఏంటంటే 2 కేజీల మైదా పిండికి అర కేజీ బియ్యపిండి కూడా కలుపుకున్నాం కదా, అంటే 2 కేజీల మైదా పిండికి కేజీ బియ్యపిండి కలుపుకున్నాం. అక్కడికి ఎంత అయింది, 3 కేజీల మనకి మైదా మొత్తం పిండి అయింది. బియ్య పిండితో కలిపి 3 కేజీల పిండి అయితే అయింది. ఆ 3 కేజీల పిండికి నేను కేజీ బెల్లం అయితే వేసుకున్నాను. నాకైతే తీపి సరిపోయిందనమాట. ఇంకా తక్కువ వేసుకుంటారంట, నాకైతే తక్కువ నచ్చదు, కొంచెం తీపిగానే తింటాం మేము. అంటే ఈ కొలత నేను నాకు తెలిసింది చెప్తున్నానండి, ఇలాగే వేసుకోవాలని కాదు. మీకు ఏదైనా తప్పు అనిపిస్తే ఏమీ అనుకోవద్దు. అంటే మీకు వచ్చి ఉంటాయి కదా చల్లగుత్తులు ఎలా వేసుకోవాలి అని చెప్పి, మీకు తెలిసింది ఏమైనా ఉంటే అలా కాదు ఇలా వేసుకుంటే ఇంకా సింపుల్గా అవుతుంది అని ఏమైనా తెలుసుంటే నాకు కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఇయర్ నుంచి నేను అలా చేయడానికి ట్రై చేస్తాను. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. 2 కేజీల మైదా పిండి, 1 కేజీ బియ్యపిండి. అంటే కేజీ మైదా పిండికి అర కేజీ బియ్యపిండి అయితే వేసుకుంటాను, పొడి బియ్యపిండి అనమాట. అలా 3 కేజీల పిండికి 1 కేజీ బెల్లం అయితే వేసుకున్నాను. ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కొంచెం జారుగా మనం సల్లగుత్తుల పిండి అయితే కలుపుకోవాలన్నమాట. ఇంకా అలా కలుపుకున్న తర్వాత చక్కగా సల్లగుత్తుల్ని బాగా నూనెలో కాగనివ్వాలి. ఫస్ట్ కంగారు పడ్డామంటే సల్లగుత్తులకి మనకి పిండి అంటుకోకుండా గత్తర గత్తర కింద వస్తాయన్నమాట, అసలు బాగా రావు. ముందు మెయిన్ సల్లగుత్తులకి పిండి అంటుకుని రావాలి అంటే బాగా సల్లగుత్తులు నూనెలో కాగాలి. అలా కాగితేనే మనకి గుత్తు సల్లగుత్తు అనేది నీట్గా కనిపిస్తుంది, నీట్గా వస్తుంది కూడా. ఇంకా అలా నేనైతే కొంచెం ఫస్ట్లో కంగారు పడ్డాను కాబట్టి ఫస్ట్లో అయితే కొంచెం ఊడి రాలేదు, అతుక్కుపోయాయి అనమాట. అందుకని చెప్పి కొంచెం పాట్లు పడ్డాను. ఒక 2 వాయిలు 3 వాయిలు అయ్యేటప్పటికి బాగానే వచ్చేసాయి, ఈజీగానే అయిపోతాయి సల్లగుత్తులు. ఇంకా ఒకటి ఏంటంటే మనం ఎవరికైనా ఏదైనా పట్టుకెళ్ళాలి అంటే సల్లగుత్తులు ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే మనకి తక్కువ ఖర్చుతో ఎక్కువ అవుతాయి అన్నమాట. ఎవరికైనా పట్టుకెళ్ళాలి అంటే కొంచెం ఎక్కువ మనం క్వాంటిటీలో పట్టుకెళ్ళాలంటే సల్లగుత్తులు బాగా అవుతాయండి. ఆటొస్తాయి అన్నమాట, కనిపిస్తాయి కూడా, మనం పట్టుకెళ్ళిన సరుకు ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా మనకి 1 కేజీ పిండికి ఓ మోస్తరుగా చాలా మట్టుకు అయిపోతాయి. పిల్లలు కూడా ఎక్కువ సల్లగుత్తులు ఇష్టంగా తింటారనమాట. అందుకని నేను 2 కేజీలు సల్లగుత్తులు చేశాను. జంతికల కన్నా మా పిల్లలు సల్లగుత్తులే బాగా ఇష్టంగా తింటారు. అందుకనే సల్లగుత్తులు 2 కేజీల సల్లగుత్తులు అయితే చేశానన్నమాట. త్వరగానే అయిపోయాయి నాకైతేని. ఎప్పుడు మొదలు పెట్టాను, 4:30కి ఎప్పుడు మొదలు పెట్టానండి. బెల్లం కోరుకుని అన్నీ సర్దుకుని, ఒక్కదాన్ని చేసుకోవాలి కదా మొత్తం అన్నీ లోపల బయట కూడా వంటగది అంతా చక్కబెట్టేసుకొని ఇంకా ఏ పని లేదు అనుకున్న తర్వాత చక్కగా కూర్చుని సల్లగుత్తులు అయితే పిండి కలిపేసుకొని వేసుకోవడం స్టార్ట్ చేసేటప్పటికి 4:30 అయింది. ఇంకా మొత్తం కంప్లీట్ అయ్యేటప్పటికి నైట్ 8 అంతా అయిందనమాట. ఇంకప్పుడు ఈది వాకలు అయితే కడిగేసుకుని ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను, ఇవి పక్కన పెట్టేసి. అందులోనూ లక్కోడికేమో ఆ రోజు కొంచెం జ్వరం, వాంతులు అనమాట. జ్వరం లేదు కానీ వాంతులండి. ఫోన్ చేసి మేడం వాంటింగ్స్ చేసేసుకుంటుందండి, పంపించేస్తున్నాము తొందరగా అని చెప్పి మమ్మల్ని కొంచెం వంతెన మీదకి వెళ్ళి పిక్ చేసుకోమన్నారు. అంటే ఫస్ట్ ట్రిప్లో పంపించేస్తాము, లక్కోడైతే సెకండ్ ట్రిప్లో వస్తుంది అనమాట. మాకు ఊళ్ళోకి రావాలి అంటే సెకండ్ ట్రిప్లోకి వస్తుంది, మాకు వంతెన మీదకి వెళ్ళి తీసుకురావాలి అంటే ఫస్ట్ ట్రిప్లోకి వస్తుంది అనమాట. ఇంకా వంతెన మీదకి వెళ్ళి డైలీ ఒకే టైంకి వెళ్ళి తీసుకురావడం అవ్వదు కదా, ఊర్లోకి వచ్చినప్పుడే సెకండ్ ట్రిప్లోనే వస్తుంది. 5:30 5 ఆ టైంకి వస్తుంది అనమాట. అదే ఫస్ట్ ట్రిప్లో అయితే 4:30కే వచ్చేస్తుంది. ఇంకా 4:30కే పంపించేశారు ఫస్ట్ ట్రిప్లో. ఇంకా పిక్ చేసేసుకోండి మీరు, బాగాలేదు నీరసంగా ఉందని చెప్పి. ఇంకా మా ఆయన అయితే వెళ్ళి తీసుకొచ్చేసారు. రాగానే ఇంకా పడుకుండిపోయింది అనమాట. మళ్ళీ ఇంటికి రాగానే ఒక వామిటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకేమీ తినలేదు, పడుకుండిపోయింది. ఇంకా నా వంట అంతా అయిపోయిన తర్వాత ఒకసారి లక్కోడి దగ్గరికి వెళ్ళి చూశాను. ఇంకా అస్సలు లేవట్లేదు అనమాట. పాలైనా పట్టిద్దామా అంటే ఇంక వామిటింగ్స్ చేసేసుకుంటుంది కదా, ఇంకా మళ్ళీ అది పట్టించిన వామిటింగ్ చేసేసుకుంటుంది అని చెప్పి ఇంకా వామిటింగ్ అనుకుంటే అది వేసేసి పడుకున్న తర్వాత ఎప్పుడు లేస్తే అప్పుడు ఏదైనా తినిపిద్దాంలే అని చెప్పి పడుకొని ఇచ్చాను. ఇంక ఈదిలోకి వెళ్ళి కల్లాపు జల్లి ముగ్గులు పెట్టేసుకొని ఇంక లోపలికి వచ్చి మళ్ళీ సలగుత్తుల డబ్బాలన్నీ కూడా సర్దేసుకొని ఎక్కడవక్కడ మా ఆయనకైతే దోశలు అయితే వేసేసాను. ఇంకా పిల్ల తినకుండా పడుకుంది కదా, నాకు కూడా ఏం తినాలి అనిపించలేదు. అందులోనూ చకచకా తిరిగే పిల్ల అలా డల్లగా పడుకుందంటే అదోలా అనిపిస్తుంది కదా. ఇంకా వంట అయితే మొదలు పెట్టేశాను కాబట్టి ఇంకా దాన్ని మధ్యలో ఆపడం కుదరదు కాబట్టి చల్లగుత్తులు అయితే వండేసాను. ఇంకా లక్కోడైతే పడుకుంది కాబట్టి ఇంకా నేను కూడా మా ఆయనకి టిఫిన్ వేసేసి గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కూడా శుభ్రం చేసేసుకుని మెంతులు వాటర్ నానబెట్టేసి నేను కూడా వెళ్ళి పడుకోవాలి. నాకు కూడా చాలా నీరసంగా అనిపిస్తుంది. ఇంకా మధ్యలో లక్కోడు ఏమైనా లెగిసినా కదిలినా నాకు కూడా నైట్ జాగారమే. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.